6 years నుంచి మా హస్బెండ్ నాతోటి సరిగా అసలు ఏ రకంగా ఉండడం లేదు. అసలు ఏంటి ప్రాబ్లం అని చెప్పేసి ఆలోచించినాను. ఆలోచిస్తే ఏముంది, ఒక 3 డేస్ దగ్గరకు వచ్చిండు. రాగానే పక్క కూర్చోగానే లేచి పక్కకి వెళ్ళిపోయేవాడు. నాకు బయట చాలా పనులు ఉన్నాయి, నేను వెళ్తున్నానని చెప్పేసి వెళ్ళేవాడు. నైట్ ఎప్పటికో వచ్చేవాడు. వచ్చి అలాగే చూస్తూ ఉండేవాడు. కనీసం బెడ్రూమ్లో కూడా రాకపోయేది. అక్క చెల్లెలు ఎలా మీద చెయ్యేస్తారో అలా వేస్తే ఒక్క ఫీలింగ్ కూడా రాకపోయేది. తన పైన చెయ్యేస్తే తనకు కూడా ఏ ఫీల్ లేదు. ఏంటి ఇలా అని చెప్పేసి చూసేసరికి మరుసటి నాడు తెల్లారి అయ్యప్ప మాల వేసుకుని వచ్చిండు. మా అమ్మ నాన్నకి ఎందుకు చెప్తావు, మీ అమ్మ నాన్నకి ఎందుకు చెప్తావు, అవసరమా ఇద్దరు విషయాలు చెప్పడం, అందరికీ తెలవడం అవసరమా, ఏం మాట్లాడుతున్నావే నువ్వు అని చెప్పేసి నా మీదకి వచ్చి కొట్టనికి రావడం.
హలో గైస్, నేను మీకు ఎలాంటి బిజినెస్ ఉన్నా ప్రమోషన్ చేస్తా. ముఖ్యంగా లేడీస్కి శారీస్ కానీ మీరు స్టార్ట్అప్ బిజినెసెస్ చేస్తే చాలా తక్కువకి ప్రమోషన్ చేస్తా. ఎందుకు ప్రమోషన్ చేస్తా అంటే నేను ఎన్ని రోజులు ఏం ప్రమోషన్ చేయలేను. ఇప్పుడు ఎందుకు చేస్తున్నా అంటే నా దగ్గర కొంచెం అమ్మాయిలు ఉన్నారు చదువుకోవడానికి ఆర్థికంగా ఇబ్బంది ఉన్న వాళ్ళు, 10/10 వచ్చిన అమ్మాయిలు, డబ్బులు లేక చదువు ఆపేసుకున్న అమ్మాయిలు కూడా ఉన్నారు. వాళ్ళకు కొంచెం ఫైనాన్షియల్గా నేను నిలబడాలి అని చెప్పి సో నేను ప్రమోషన్లు స్టార్ట్ చేస్తున్నా. ఎవరికన్నా ఏమైనా ప్రమోషన్ కావాలంటే స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, నంబర్కి కాంటాక్ట్ కండి. మీరు నాకు ప్రమోషన్ ఇవ్వడం వల్ల ఒకరికి హెల్ప్ చేసిన వాళ్ళు మీరే అవుతారు. Hello guys, welcome back to my channel. నా దగ్గరికి ఈరోజు ఒక అక్క వచ్చింది. అక్క ప్రాబ్లం అంటే నాకు నార్మల్ సీరియస్ అంత అనిపించలేదు. ఇంకొకటి ఏంటంటే కొంచెం లేడీస్ ఉంటే పక్కా పర్టికులర్గా మీరు మొత్తం ఫుల్ వీడియో చూడండి. ఇంకొకటి ఏంటంటే మ్యారేజ్ కాని అమ్మాయిలు పక్కా ఈ వీడియో మీకు పక్కా ఉపయోగపడుతుంది. కొంచెం టైం తీసుకొని కొంచెం ఫుల్ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. తల్లిదండ్రులు కూడా పిల్లలకు, అమ్మాయిలకు, ముఖ్యంగా అమ్మాయిలకు పెళ్లి చేసి ఇచ్చే తల్లిదండ్రులు, ఆ ఆలోచన ఉండే తల్లిదండ్రులు పక్కా ఈ వీడియో చూడాలని నేను కోరుకుంటున్నా. సో హాయ్ అక్క, నీ పేరు?
నా పేరు గీత.
గీత. సో ప్రాబ్లం ఏందక్క?
ప్రాబ్లం ఏంటనంటే వచ్చేసి నాకు అరేంజ్ మ్యారేజే అయింది. 6 years అవుతుంది మ్యారేజ్ అయ్యి. 6 years నుంచి మా హస్బెండ్ నాతోటి సరిగా అసలు ఏ రకంగా ఉండడం లేదు. అసలు ఏంటి ప్రాబ్లం అని చెప్పేసి ఆలోచించినాను. ఆలోచిస్తే ఏముంది, ఒక 3 డేస్ దగ్గరకు వచ్చిండు. రాగానే పక్క కూర్చోగానే లేచి పక్కకి వెళ్ళిపోయేవాడు.
ఏంటి ఇలా వెళ్ళిపోతున్నాడు అని అంటే తీసి మెడిసిన్ వేసుకుంటున్నాడు. సరేలే మెడిసిన్ వేసుకుంటున్నాడుగా, హెల్త్ బాగాలేదు కావచ్చు అనేసి అనుకున్నాను. అబ్జర్వ్ చేసా. 3 డేస్ అయిపోయిన తర్వాత చూసా, ఏంటి ఎక్కడికి పక్కన వెళ్ళి కూర్చున్నా లేచి పక్కకి వెళ్ళిపోతున్నాడు. ఏమవుతుంది, అతని ప్రాబ్లం ఏంటి అసలు, ఎందుకు ఇలా వెళ్ళిపోతున్నారు, ఏమండి నేనంటే మీకు ఇష్టం లేదా, ఎందుకు ఇలా వెళ్ళిపోతున్నారు, నాకేం అర్థం కావట్లేదు ఏంటండి అని అంటే, అదేమి లేదు, నాకు బయట చాలా పనులు ఉన్నాయి, నేను వెళ్తున్నానని చెప్పేసి వెళ్ళేవాడు. నైట్ ఎప్పటికో వచ్చేవాడు, వచ్చి అలాగే చూస్తూ ఉండేవాడు, కనీసం బెడ్రూమ్లో కూడా రాకపోయేది. ఏంటండి అక్కడ వరండాలో పడుకుంటున్నారు, బెడ్రూమ్లోకి వచ్చి పడుకోరా అని అంటే, అదేం లేదు నువ్వు వెళ్ళి పడుకో, ఎందుకు నన్ను ఊకే సతాయిస్తూ ఉంటావు అని చెప్పేసి మాట్లాడడం, అలా ఇలా చేయడం. కొన్ని రోజుల తర్వాత మా అమ్మ నాన్నకి చెప్పుకున్నాను నా బాధ. అమ్మ నాకేంటి నా పరిస్థితి ఇలా ఉంది, తనకేంటి హెల్త్ బాగుండట్లేదా, తనే హాస్పిటల్ తీసుకొని వెళ్ళాలని అనుకుంటున్నా, తనేమో రావట్లేదు, మీరన్నా కనీసం వచ్చి మాట్లాడని అమ్మా నాన్న అంటే, భార్యాభర్తల మధ్యలో మేము మాట్లాడలేమమ్మా, పెళ్ళి చేసే అంతవరకు మా బాధ్యత, తర్వాత మీ అత్తమామే అన్నీ, మేము ఈ విషయంలో ఏం మాట్లాడలేమమ్మా అని చెప్పేసి అని మాట్లాడితే కూర్చుంటే మామూలుగా క్యాజువల్గా వచ్చేది, నా పక్కన కూర్చునేది, చూసేది.
అవును. అవును.
అక్క చెల్లెలు ఎలా మీద చెయ్యేస్తారో అలా వేస్తే ఒక్క ఫీలింగ్ కూడా రాకపోయేది. తన పైన చేయేస్తే తనకు కూడా ఏ ఫీల్ లేదు. ఏంటి ఇలా అని చెప్పేసి చూసేసరికి మరుసటి నాడు తెల్లారి అయ్యప్ప మాల వేసుకుని వచ్చాడు. ఇదేంటి చెప్పచ్చు చేయకుండా అయ్యప్ప మాల వేసుకుని వచ్చారేంటండి మీరంటే, అన్నీ చెప్పి చెయ్యాలా మాత నీకు, ఏమి చెప్పను, ఏమి అడుగుద్దు అని అంటే అలాగే ఉండిపోయా. అలాగే ఉండిపోయిన తర్వాత అది సంవత్సరం పాటు అలాగే వేసుకుంటూ వెళ్ళిపోయాడు అయ్యప్ప మాల.
అయ్యప్ప మాల 11 రోజులు 41 రోజు ఇట్లేస్తారు కదమ్మా.
అలా లేదు, అలా లేదు, ఏమి లేదు మేడం, అలా ఏమి లేదు. 1 ఇయర్ దాకా మొక్కుంది నాకు అనేసి 1 ఇయర్ చూసా. 1 ఇయర్ అయిపోయిన తర్వాత మళ్ళీ 3-4 డేస్ గ్యాప్, మళ్ళీ తర్వాత చూస్తే ఏమండి ఏమన్నా తింటారా ఏంటంటే, నాకేది అవసరం లే, నువ్వేం పెట్టొద్దు, నేనేం తినను, ఏంటి ఇలా మాట్లాడుతున్నారు ఏంటి అని చెప్పేసి అని చూస్తే నేను అలాగే మాట్లాడతా, ఇష్టమైతే ఉండు కష్టమైతే మాని. ఏంటండి నేను ఏదైనా తప్పు చేస్తున్నానా, నేను మీకు నచ్చట్లేదా, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు, నేను నాలో ఏదైనా లోపం ఉందా మీకు, ఏం తెలియట్లేదా, ఎందుకు నన్ను ఇలా సతాయించుకుంటున్నారు, ఏడిపిస్తున్నారు అని అంటే, నేనా నేను ఏడిపించేది, నువ్వు ఏమైనా మంచిదాన్ని కాదని నేను అనలేదు కదా, ఎందుకలా అన్నిటికీ కసిరించుకుంటావు, నాకు వర్క్ పని చాలా ఉన్నది, నన్ను డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పేసి బయటికి వెళ్ళిపోయేది. ఒక వారం తర్వాత మళ్ళీ చూసి భవానీ మాల, ఏంటండి మళ్ళీ భవానీ మాల వేసుకున్నారు, ఇలా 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 మాలలు వేసుకుంటూ పోతే ఎలా అని చెప్పేసానంటే, ఏం మాట్లాడద్దు భవానీ, మీరు ఏం మాట్లాడద్దు అని చెప్పేసి అలా పక్క తప్పుకొని వెళ్ళిపోయారు. అది చూసా. అదొక 6 మంత్స్ దాకా. 6 మంత్స్ అయిపోయిన తర్వాత ఒక్క వారం సరిగా ఉండి బయటికి వెళ్దామా అని అనేది, రెడీ అయ్యి ఉండు అని చెప్పేది.
భవానీ మాత 6 మంత్స్ అయ్యారు కదక్క.
తను అలా ఎందుకు వేసుకున్నాడో ఏ రకంగా అని నేను అది కూడా క్వశ్చన్ చేశాను. భవానీ మాల అని అంటే 11 రోజులు ఉంటుందండి, 21 రోజు ఉంటుందండి, 41 రోజు ఉంటుంది. మీరు 6 నెలలు ఏం మొక్కు ఉందని వేసుకున్నారంటే అది నా పర్సనల్, నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. నేను ఎందుకు చెప్పాలంటే మరి నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నారు?
అవును
భార్యగా అడగడం నా బాధ్యత, భర్తగా చెప్పడం మీ బాధ్యత కాదా?
అవును అవును
మీలో నేను, నాలో నువ్వు అన్నప్పుడు పంచుకుంటున్నాం. అలా అన్నప్పుడు ఒకరికొకరు అర్థం చేసుకోవాలి కదండి.
అవును.
చేసుకోకుండా మీ ఇష్ట ప్రకారంగా మాట్లాడితే నేను ఎలాగండి? నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నారో నాకేం అర్థం కావట్లేదు. ఫస్ట్ నైట్ అప్పుడు కూడా ఇంతే, అసలు ఏం మాట్లాడలా, నాకు తలనొప్పిగా ఉంది అలా పక్కకెళ్ళు అనేసి అని అన్నారు. చూస్తే పట్టుకొని చూస్తే మరి ఒళ్ళు కాలుతుందంటే ఏయ్ నన్ను ముట్టద్దు అని చెప్పేసి అని అన్నారు. పోనీలే అని చూస్తే నెక్స్ట్ డే నుంచి ట్యాబ్లెట్లు వేసుకుంటున్నారు. దేనికి వేసుకుంటున్నారు, ఎందుకు వేసుకుంటున్నారు అనేది నాకు ఏం చెప్పట్లేదండి. ఏంటి మరి ఇంకా నేను నచ్చకపోతే బయట ఇంకెవరన్నా సంబంధం ఉందా మీకు? వేరే అమ్మాయితోటి ఎఫ్ఐఆర్ పెట్టుకున్నారా చెప్పండి అంటే అలాంటిది ఏమీ లేదు. ఎందుకు అడుగుతున్నావు నువ్వు, అసలు ఏంటి నీ బాధ ఏంటి? నేను ప్రశాంతంగా ఇంట్లో ఉండనివ్వవా? అసలు ఎందుకు ఉండనివ్వట్లేదు? వెళ్ళిపోవాలా చెప్పండి. ఎందుకు వెళ్ళిపోతారండి? నేను ఏమన్నా నన్ను వెళ్ళిపోతారు చెప్పండి, ఒక్క మాట కూడా అడగొద్దా అని చెప్పేసి అంటే ఎందుకు ఏడుస్తావు? అన్నిటికీ చిన్నదానికి పెద్దదానికి ఏడవడమే పరిష్కారమా? ఆడవాళ్ళకి ఏంటి ఇంత ఏడుపులు వస్తాయి ఊరికూరికనే? నేను కొట్టానా తిట్టానా నిన్ను కసిరించానా, అసలు ఏమన్నానా నేను వెళ్ళిపోతా అంటావు అది ఇది అని చెప్పేసి అని మాట్లాడితే అన్నాడు. నీకు ప్రశాంతత కావాలంటే నేను బయటకు వెళ్తాను, నువ్వుండు, ఎలాగైనా వండుకొని తిను, ఎలాగైనా ఉండు. మీరు లేని నేను ఎలా ఉంటా? మీరు లేని ఎప్పుడైనా తిన్నానా నేను? ఎప్పుడు తినలేదు. కనీసం కూర్చొని తిన్నాము, హ్యాపీగా ఉన్నాము, బయటికి వెళ్దామంటే కూడా నాతోటి రారు మీరు. అసలు ఎందుకు ప్రాబ్లం ఏంటో చెప్పండి అంటే ప్రాబ్లమ్స్ ఏమి లేవమ్మా, ఎందుకు చెప్పాలి నేను, అన్ని రీజన్స్ అంటూ ఏమీ లేవు. పోనీ అత్తయ్య మామయ్యతోటన్నా మాట్లాడదాం అని చెప్పేసారు. మా అమ్మ నాన్నకి ఎందుకు చెప్తావు, మీ అమ్మ నాన్నకి ఎందుకు చెప్తావు? అవసరమా ఇద్దరు విషయాలు చెప్పడం, అందరికీ తెలవడం అవసరమా? ఏం మాట్లాడుతున్నావే నువ్వు అని చెప్పేసి నా మీదకి వచ్చి కొట్టనికి రావడం. అసలు ఎందుకు ఈ కొట్టనికి చెయ్యి ఎందుకు ఎత్తుతున్నారు? నేనేం తప్పు చేస్తున్నా? పొద్దున్న లేసి ఏం పని చెయ్యట్లేదా నేను మీకు? అసలు సరిగ్గా చూసుకోవట్లేదా అండి అని ఎన్ని అడిగినా చూసుకుంటున్నావు, చూసుకోవట్లేదని ఎవరన్నారు? అన్నీ నువ్వే ఊహించుకుంటున్నావేంటి, అసలు నాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి బయటికి వెళ్ళిపోయారు.
ఇది ఏంట్రా దేవుడా ఏంటి అని నేను మా అత్తయ్య మా మామయ్య ఇంటికి వచ్చారు ఒకరోజు. ఏమైందమ్మా అలా ఉన్నావు అంటే, ఏం లేదు అత్తయ్య అంటే, ఒంట్లో బాగాలేదా తల్లి నీకు అని అంటే, బాగానే ఉంది అత్తయ్య. ఏంటి వాడు నువ్వేమన్నా గొడవ పడ్డారా, అంతా మంచిగానే ఉంటుందా, సంసారం అనేది మంచిగానే సాగుతుందా అంటే, అంతా బాగానే ఉంది, ఆయనతోటి ఎలాంటి ప్రాబ్లం లేదు, నాకు మా ఆయన అంటే చాలా ఇష్టం, తనకు నేనంటే ప్రాణం అని చెప్పేసి అని పక్క తప్పేసుకుని కిచెన్లోకి వెళ్ళిపోయినా. అత్తయ్య మామయ్య కాలు చేతులు కడుక్కొని రండి అన్నం పెడతా తిని, ఏదో ఉంది తేడా ఏంటో అనేసి మా అత్తయ్య మా మామయ్య పక్కకెళ్ళి మాట్లాడుకుంటున్నారు. అమ్మ ఏంటి అలా ఉంది, వీడొచ్చాక అడుగుదాం, రవి రాని మనం వచ్చాక అడుగుదాం అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుకునే మాటలు విని నేను, అత్తయ్య మామయ్య మీరు అతన్ని ఏమీ అడగొద్దు, సైలెంట్గా ఉండండి. ఏంటమ్మా ఏమి అడగొద్దు అని అంటున్నావు, నీ కొంట్లో బాగాలేదా అసలు ఏంటి, వాడు ఏం పట్టించుకోకపోతే ఎలా అని చెప్పేసి అంది. రాగానే మా ఆయన రాగానే, అరే రవి వచ్చావా, ఏంట్రా అమ్మ ఎందుకు అలా ఉంది చెప్పు, అసలు ఏంటి ప్రాబ్లం రా, మీ ఇద్దరు ప్రాబ్లం ఏంటి అసలు, అమ్మాయి ఎందుకు అలా ఏడుస్తుంది అసలు ఏంటి? ఏమీ లేదు, నేను ఆఫీసులో బిజీగా ఉండి తనని పట్టించుకోవట్లేదని అలిగిపోయి ఉంది అలా, దానికి నేనేం చేస్తాను అని చెప్పేసి అలాంటి సమాధానాలు చెప్పడం, ర్యాష్గా మాట్లాడడం అంతే. ఆ రకంగా చెప్పి ఇష్టం ఉన్నట్టుగా.
నాకు ఒక డౌట్ అక్క, ఆ విషయం చెప్పిన ఓకే. మీ ఆయన ఒక సంవత్సరంలో ఎన్ని మాలలు వేస్తాడు?
ఒక సంవత్సరంలో వచ్చేసి 3 మాలలు వేస్తాడు.
ఏ మాలలు?
భవానీ మాల, అయ్యప్ప మాల, ఇంకోటి వచ్చేసి హనుమాన్ మాల.
హనుమాన్ మాల. ఒక 1 ఇయర్కి 365 డేస్. ఎన్ని డేస్ మాలలో ఉంటాడు?
ఉంటాడు. ఒక్కొక్కటి 40, 41 అట్లా ఒక్కొక్క దానికి లెక్క ఉండదు తనకి. అసలు ఎందుకు ఇలా ఉంటున్నా అంటే లెక్క ఉండదు. అసలు లెక్క ప్రకారం మొక్కుతోటి వేసుకుంటారు ఎవరైనా.
అవును.
తనకి ఎలాంటి లెక్క లేకుండా అలా వేసుకోవడం అనేది అది అది వాడు వేసుకునే దొంగ మాలే, నిజాయితీ మాల అయితే కాదు. నేను నా భర్త గురించి చెప్తున్నా కదా, వాడు నిజాయితీగా ఉండేటోడైతే ఏదో ఉంది దాస్తున్నాడు, నాకేం చెప్పట్లే కనీసం
అంటే వేరే అమ్మాయితో ఎఫేర్ ఏమైనా ఉంది అనుకుంటున్నా?
అలా అనుకుంటున్నాను. కానీ ఎంత గుచ్చి గుచ్చి అడిగినా చెప్పట్లేదే తను నాకు. ఒక్క మాట నోరు విప్పి చెప్పడు. తను వండింది తినేస్తాడు, పక్కన ప్లేటు పెట్టేస్తాడు, బయటికి వెళ్ళిపోతాడు, ఎప్పుడో ఏదో రాత్రికి వస్తాడు.
ఓకే. ఎన్ని డేస్ అవుతుంది పెళ్ళై?
6 సంవత్సరాలు అవుతుంది.
6 సంవత్సరాలు. 6 సంవత్సరాల నుంచి మీరు ఒక్కసారి కూడా ఫిజికల్గా లేరా?
లేను. అమ్మాయిని, నాకు ఫీలింగ్స్ ఉంటాయి. నేను అమ్మా నాన్నను వదిలిపెట్టేసి నా అత్త మామే తల్లిదండ్రులు అనుకొని నేను అత్తవారింటికి వచ్చిన. నా భర్తలో అమ్మైనా నానైనా అక్కైనా చెల్లైనా అందరినీ చూసుకుంటున్నా. కానీ తనకెందుకు అర్థం కావట్లేదో నాకు తెలియట్లేదు.
నీకు నీ భర్త మీద ఏమైనా డౌట్ ఉందా?
నాకు ఎలాంటి డౌట్లు లేవు, ఎలాంటివి లేవు,
ఇలాంటివి లేవు. అంటే వేరే వాళ్ళతో కాల్స్ మాట్లాడడము, ఏదైనా అమ్మాయితో ఉండడము ఏమన్నా లేవు.
అలాంటివి ఏమీ లేవు.
మరి ఏమీ లేనప్పుడు ఎందుకు ఇట్లా అవుతుంది అక్క? ఇప్పుడు ఒకవేళ నువ్వు లేకపోతే వాళ్ళ, నాకు తెలిసి మీ హస్బెండ్ లైఫ్లో ఇంకొక అమ్మాయి ఉందేమో, అమ్మాయో ఆంటీయో సంథింగ్ అమ్మాయో ఎవరో ఉందేమో అనుకుంటున్నా. నువ్వేమంటున్నావు? లేదు అని కన్ఫామ్గా చెప్తున్నావు.
తనేంటో నాకు తెలుసు. 6 years నుంచి చూస్తున్నా. 6 వెళ్ళి ఇంకో 2 months అయితే 7 years run అవుతుంది మా మ్యారేజ్. ఇంతవరకు ఫిజికల్గా ఏ రోజున బెడ్రూమ్లో మేము లేము. అసలు ఏంటి ప్రాబ్లం అని కూర్చోబెట్టి చెప్పు నాన్న, ఏంట్రా ప్రాబ్లం ఏంట్రా అంటే నన్ను ఏం అడగొద్దమ్మా అని చెప్పేసి వెళ్ళిపోతాడు. అసలు ఎందుకు అలా చేస్తున్నాడో కూడా నాకు అర్థం కావట్లేదు. మీ వీడియోస్ చూసి మీ దగ్గర న్యాయం జరుగుతుందని నేను వచ్చాను.
6 సంవత్సరాల నుంచి నువ్వు ఇట్లా ఉంటున్నావు అని ఈ బాధ నువ్వు నీ ఫ్యామిలీతో కానీ నీ అత్తమామలతో కానీ ఇట్లా వాళ్ళతో పెట్టి కూర్చోబెట్టి మాట్లాడి సాల్వ్ చేసుకోవచ్చు కదక్క.
కూర్చోబెట్టి మాట్లాడే సాల్వ్ చేసుకోవచ్చు, మీరు చెప్తున్నారు. సాల్వ్ అయ్యేదైతే చేసుకోవచ్చు. తను ఎవరికి చెప్పడు తన బాధ ఏంటి, తనకి బయట ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, మరి అది ఎవరికైనా చెప్పుకుంటేనే కదా. తనలో ఏదైనా హెల్త్ ఇష్యూ ఉన్నదా తను చెప్పుకుంటేనే కదా ఏదన్నా సొల్యూషన్ అనేది మేము వెతుక్కునేది. హాస్పిటల్ తీసుకొని వెళ్తా అని అలా కూడా చెప్పా. నాకేమైందని చెప్పేసి హాస్పిటల్ తీసుకొని వెళ్తా అనుకుంటున్నావు, నేను పిచ్చోడు లెక్క కనబడుతున్నానా అనేసి మాటలు మాట్లాడుతూ ఉంటాడు. తర్వాత వచ్చేసి వాళ్ళ అమ్మ నాన్న ఒకటే మాట అన్నారు, నా కొడుకు మంచోడే, నా కోడలు అంతా వేస్ట్ది అన్నట్టుగా వాళ్ళు ముగ్గురు కలిసి కూర్చొని ముచ్చట్లు పెట్టుకోవడం అది విన్నాను. ఏంట్రా అంటే ఏమని చెప్తున్నాడంటే వాళ్ళ అమ్మకి, అసలు ఆమె కరెక్ట్ కాదు, నాకు తనతోటి నేను ఉండలేకపోతున్నాను, నాకు తను వద్దు అని చెప్పేసి ఆ రకంగా మాట్లాడుతున్నాడు. అది నేను విన్నాను. అలా ఎలా మాట్లాడతారని అంటే, మరి ఇన్ని సంవత్సరాలు అవుతుంది కదమ్మా, ఓ ముద్దు లేదు, ముచ్చట లేదు, ఒక పిల్ల లేదు, ఓ పిల్లగాడు లేదు, ఎన్ని రోజులని మేము చూడాలి, నువ్వు మాకు అవసరం లేదమ్మా, మా అబ్బాయికి ఇంకో సంబంధం చూసి పెళ్లి చేసుకుంటాం మేము.
ఎవరన్నారు ఈ మాట?
మా అత్త, మా మామయ్య, నా ఆడపడుచులు.
లోపల లోపల అయ్యేది చూస్తలేరు.
లోపల ఏంది, నేను ఒకటే అన్నాను అత్తయ్యతోటి మామయ్యతోటి, లోపల జరిగేది మీకు ఏమన్నా తెలుస్తుందా, మీ అబ్బాయి ఎలా ఉంటున్నాడు అనేది తెలుస్తుందా, ముందు వచ్చి మీ అబ్బాయి కరెక్ట్గా ఉన్నాడా లేదా అనేది చూసుకోండి, ఆ తర్వాత నన్నండి మాటలు, మీకు నోటికి ఎంత వస్తే అంత మాట్లాడకండి అత్తమ్మ, ఈ మర్యాదగా ఉండేది. ఎంతవరకు ఇవ్వాలో అంతవరకే ఇస్తున్నాను. ముందు వాడు కరెక్ట్గా ఉండి ఒక్క రోజున నన్ను ముట్టుకున్నాడా లేదో కనుక్కో. ఆ విషయం కనుక్కున్న తర్వాత నీ కొడుకుకు ఇంకో పెళ్లి చేస్తావా, 10 మందిని పెళ్ళాలని తీసుకొస్తావా, అది నీ ఇష్టం, నువ్వు డిసైడ్ అయ్యి ఉండు. అంతవరకు నేను ఎలా అవుతుంది, దగ్గరికి రాంది ఎలా అవుతుంది, కడుపు అనేది ఎలా వస్తుంది, కనీసం ఒక్క రోజైనా నన్ను వచ్చి పట్టుకున్నాడా, ఏం జరిగిందో అడుగు ఒకసారి, నీ కొడుకుని అడిగి తెలుసుకో, నన్ను అడగడం కాదు.
ఈ మాట అన్నాక వాళ్ళ అమ్మ ఏమన్నది? అంటే ఆయన దిక్కు సపోర్ట్ చేసిందా, నీ దిక్కు సపోర్ట్ చేసిందా?
ముట్టుకోకుండానే ఉంటాడా, పట్టుకోకుండానే ఉంటాడా? ఏమో నువ్వే రాణిస్తలేవు కావచ్చు, నీ దగ్గర ఏం లేదు కావచ్చు, అందుకే నా కొడుకు అంత బాధపడుతూ తిండి తినకుండా ఏ నిద్ర లేకుండా బయటికి వెళ్ళిపోయి ఎప్పుడో వచ్చి పడుకుంటున్నాడు. మా అబ్బాయి ఫోన్ చేస్తేనే మేము వచ్చినాం ఇక్కడికి. నీ కొడుకు నీ కోడలు చేసే నిర్వాహకం చూద్దురు రండి అని అంటేనే వచ్చినాం. మా పని పాట లేకుండా వచ్చినావా, మా పనులు వదిలిపెట్టుకోని అని చెప్పేసి అలా మాట్లాడితే నేనేం చేసేది చెప్పండి.
ఒకవేళ నేను ఇప్పుడు మీ హస్బెండ్ని పిలిచి, అంటే పిలిచో లేకపోతే ఇంటికి వచ్చో మాట్లాడడం ఏదో ఒకటి చేస్తాక్క. మీ హస్బెండ్కు వేరే అమ్మాయితోని వేరే వాళ్ళతోని ఎఫ్ఐఆర్ ఉంది, సో సంబంధం ఉంది, లవ్లో ఉన్నారు కానీ సంబంధం కానీ పెళ్ళి కానీ ఏదన్నా ఉంటే నువ్వు వదులుకోవడానికి రెడీగా ఉన్నావా?
మా ఆయన అలాంటి వాడు కాదు.
అలాంటి వాడు కాదు. ఒకవేళ ఉంటే ఇప్పుడు ఏదన్నా అమ్మాయితోని ఎవరితోనన్నా రిలేషన్లో ఉన్నాడు, దానివల్ల నీతో ఉండలేకపోతుండు, వాళ్ళతోనే ఉంటాడు, నువ్వు వద్దు అట్లా అంటే మీ ఆయన నువ్వు వదులుకోనికి రెడీ ఉన్నావా?
నేను ఎలా వదులుకుంటాను? నేను వదులుకోలేను కదా. నా దగ్గర ఏంటో నేను తప్పు అనేది నాకు చూపిస్తే, నా భార్యని ఈ తప్పు చేసింది, ఆహా అందుకే నన్ను వద్దంటున్నాడు కావచ్చు అన్నప్పుడు నేను అప్పుడు ఆలోచించుకుంటా, ఆహా నా దగ్గర మిస్టేక్ ఉందా, తన దగ్గర ఏదైనా మిస్టేక్ ఉందని అంటే నా తల్లిదండ్రులు కూడా ఎంతో కష్టపడి నన్ను పెంచి కని పెంచి చదివిపించి ఓ స్థాయికి తీసుకొచ్చి ఒకరింటికి పంపించారు. వాళ్ళకి సమాధానం నేనేం చెప్పుకోవాలి? ఏ రీజన్ లేని నువ్వు అబ్బాయి విడాకులు ఇస్తా అని అంటే నువ్వు ఎలా తీసుకుంటా అంటావు, ఎలా వదులుకుంటా అంటావంటే నేనేం చెప్పను వాళ్ళకి.
అంటే అంటున్నాక ఇంకో జస్ట్ అంటున్నా నేను, అది నిజమో అబద్ధమో ఇంకా నాకు కూడా తెలియదు. ఒకవేళ పీక్ సిచ్యువేషన్ వచ్చి ఎవరన్నా నాకు ఇట్లా నాకు ఇష్టమైన అమ్మాయి ఉంది, పెళ్ళి ఉంది, ఆల్రెడీ పెళ్ళో లవ్వో ఇది ఉంది అంటే ఇప్పుడు మీ ఆయన ఆమెతోనే బతుకుతా అంటే నువ్వు సాక్రిఫైస్ చేయడానికి, నువ్వు వదిలేయడానికి, డివోర్స్ తీసుకోవడానికి రెడీగా ఉన్నావా?
రెడీగానే ఉన్నాను.
రెడీగానే ఉండు. ఒకటన్న ఒకసారి అన్న నంబర్ ఉంటే ఒకసారి కాల్ చేయండి అక్క.
అలాగే.
కాల్ కలుస్తుంది అక్క, ఒకసారి స్పీకర్.
హలో,
హలో
చెప్పు
హలో
చెప్పు, ఏమైంది?
అన్న, నేను మీ వైఫ్ని కాదు. ఎక్కడున్నారన్న? రవియా?
రవి.
మీరు రవి గారన్నా?
అవును అవును.
అవునా? ఏం చేస్తుంటారన్న మీరు?
ఎవరండి మీరు? మా వైఫ్ ఫోన్ మీ దగ్గరికి ఎలా వచ్చింది?
నేను మీకు చెప్తాను అన్న, మేము మీడియా అన్న, మీ పైన మాకు ఒక మీ వైఫే కంప్లైంట్ చేసింది. దాన్ని మేము లీగల్గా ప్రొసీడ్ కావాలా లేకపోతే ఇంకా నీ వైఫ్ నీ నుంచి కూడా వినాలి కదా, సో అట్లా అని చెప్పి కాల్ చేసినాము. ఎక్కడున్నారన్న మీరు?
నేను ఊర్లో ఉన్నామా?
ఊర్లో ఉన్నారా?
అవును.
అన్నీ అబద్ధాలు చెప్తున్నావు.
సరే అన్న, మీరు ఊర్లో ఉన్నా సరే, హైదరాబాద్లో ఉన్నా సరే, ఏడున్నా సరే నేను నీకు ఒక లొకేషన్ పెడతా, ఆ లొకేషన్కి మీరు ఈరోజే రావాలన్నా.
అసలు ఏం కంప్లైంట్ అది? ఏం చేసింది? ఒకసారి ఫోన్ చేయండి.
అన్న ఇది లేదన్న, ఫోన్ మా దాకా వచ్చినాక ఇంకా ఫోన్ ఇచ్చేది ఏందన్న? ఫోన్ ఇచ్చేది ఏం లేదు. మీరు ఈడికి వచ్చినాక మీ భార్యను సర్ది చెప్పి తీసుకెళ్తా, మాట్లాడి తీసుకెళ్తా అంటే తీసుకెళ్ళండి, లేకపోతే నేను ఈ మీ భార్య ఇచ్చిన కంప్లైంట్ని హ్యూమన్ రైట్స్లో పోయి దాన్ని ఫైల్ చేసిన అనుకో, దీన్నే కాకుండా మీ మమ్మీ మీ డాడీని కూడా దీంట్లో ఇంక్లూడ్ చేస్తాను. ఎందుకంటే ఫ్యామిలీ మొత్తం కలిసి ఒక అమ్మాయిని అన్యాయం చేసేసారు మీరు.
అట్లేం లేదమ్మా, మీరు లొకేషన్ పెట్టండి, నేను చూస్తాను.
రండి అన్న, రండి, రండి, నేను పెడుతున్నా చూడండి.
పెట్టండి.